హాయ్ అండి, welcome to Sri thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. కొన్ని కొన్నిసార్లు దేవుడిని మనం చూస్తున్నప్పుడు అనుకోకుండానే కళ్ళలోంచి నీళ్ళు అనేవి వచ్చేస్తూనే ఉంటాయి. అసలు దేవుడి ముందు ఏడిస్తే ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. దానికన్నా ముందుగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. అసలు భగవంతుడిని చూడగానే ఎందుకని కొన్నిసార్లు కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేస్తుంటాయి? అసలు ఏడవడానికి ఎటువంటి పరిస్థితులు ఉంటాయి దేవుడి ముందు? ఇలా చాలానే అనుమానాలు మనకి వస్తూనే ఉంటాయి. దీనికైతే చాలా కారణాలే ఉన్నాయండి. కొన్నిసార్లు దేవుడు మనకి ఎంతో నచ్చిన జీవితాన్ని ఇచ్చినప్పుడు ఆయనకి కృతజ్ఞతలు చెప్పుకునే సందర్భంలో మనకి ఆనంద బాష్పాల రూపంలో కన్నీళ్ళు అయితే వస్తూనే ఉంటాయి. కృతజ్ఞతలు భగవంతుడికి ఏ విధంగా చెప్పాలి? ఈ కానుక వేస్తాను, ఈ మొక్కుబడిని చెల్లించుకుంటాను, ఇలా ఇన్ని హోమాలు చేస్తాను, ఇన్ని పూజలు చేస్తామని ఆ దేవుడికి ఏదో ఒక విధంగా మనం మొక్కుకుంటూనే ఉంటాం. మన కోరికలు నెరవేరిన తర్వాత కూడా కొన్నిసార్లు అప్పుడు కూడా మనం భగవంతుడిపై ఉన్నటువంటి కృతజ్ఞతలను తెలపడానికి కన్నీళ్ళ రూపంలోనే వస్తున్నాయి. అవి మనకు తెలియకుండానే యాదృచ్ఛికంగానే ఇవన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి. అయితే కొన్ని సందర్భాలు మనం భగవంతుడి దగ్గర తెలియకుండానే మన బాధను చెప్పుకుంటున్న సందర్భంలో బాగా కూడా విపరీతమైన కన్నీళ్ళను వదులుకోవడం, భావోద్వేగానికి గురి కావడం జరుగుతూనే ఉంటుంది. ఇది ఎవరి జీవితంలో జరుగుతూనే ఉంటుందండి. కొన్నిసార్లు మనం డబ్బు కోసం కాకపోవచ్చు, ఆస్తి కోసం, అంతస్తుల కోసం, వీటి కోసం ఎడవకపోయినప్పటికీ కూడా ఒక మనిషికి సంబంధించిన ప్రాణం విషయం అయినప్పుడు మాత్రం దేవుడిని తప్పకుండా మనందరం కూడా శరణు వేడుకుంటాం కదండి. దీనివల్ల ఏం జరుగుతుందంటే భగవంతుడు మన అందు ప్రసన్నం కాకపోయినప్పటికీ కూడా మన పైన జాలి కలిగి ఆ ఎవరి గురించి అయితే మనం బాధపడుతున్నామో ఆ మనిషికి సంబంధించిన గండాలు ఏమైనా ఉంటే వాటన్నిటినీ కూడా తొలగించి వారికి పూర్తి ఆయుష్నిస్తే దేవుడు ఇస్తూ ఉంటాడండి. ఈ విధంగా భగవంతుడు మనం సృష్టించినప్పుడు మనం అందరం కూడా ఆయన బిడ్డలం. ఆయన కనుక మనం ఏడవడం చూస్తే తప్పకుండా కూడా కరిగిపోతారండి. అందుకే ఏదైనా కష్టమైన సమస్య ఉన్నప్పుడు భగవంతుడితో మాట్లాడమంటూ ఉంటారు. భగవంతుడితో మాట్లాడడం అంటే మనం ఎదుటి వారికి ఏ విధంగానైతే మనకు కష్టం వచ్చిందని చెప్పుకున్నప్పుడు కొన్నిసార్లు భావోద్వేగానికి లోనై కన్నీళ్ళు పెడుతూ ఉంటాము. అదేవిధంగా ఆ భగవంతుడికి చెప్పుకుంటే కనుక మన బాధ అనేది తొలగిపోతుంది. మన మనసులో ఉన్న భారం అంతా కూడా తొలి తొలగిపోతుంది. ఈ రోజు రేపట్లో కూడా ఎవరిని కూడా నమ్మలేకపోతున్నాము. ఎవరికైనా ఒక కష్టాన్ని చెప్పుకున్నా, ఒక బాధని చెప్పుకున్నా మన ముందు వాళ్ళు ఎలా మాట్లాడినప్పటికీ కూడా మన వెనకాల మాత్రం చాలా రకాలుగానే మాట్లాడుకుంటూ ఉంటారు. వీరికి జరగాల్సిందే ఈ విధంగా అని చెప్పి, లేకపోతే వీడికి మంచిగా జరిగింది, వీళ్ళకి మంచిగా జరిగింది అని అనుకుంటూనే ఉంటున్నారు. కానీ దానికన్నా కూడా ముఖ్యంగా ఏంటంటే ఎప్పుడైతే మనం భగవంతుడి దగ్గర మన కష్టాలను ఎప్పుడైతే పంచుకుంటామో ఆయన తప్పకుండా వాటిని తీర్చడానికి ప్రయత్నిస్తారండి. ఎందుకంటే మనం సృష్టించిన భగవంతుడు మనం బాధపడుతూ ఉంటే చూడలేరు కదా. మనం బయట వాళ్ళకి చెప్పుకునే దానికన్నా కూడా మన కష్టాన్ని భగవంతుడికి చెప్పుకున్నట్లయితే ఆటోమేటిక్గా మన బాధను చెప్పుకున్నప్పుడు కావాలని ఏడవాలి అని అనిపించకపోయినప్పటికీ కూడా కళ్ళల్లో నుండి నీళ్ళైతే తప్పకుండా వచ్చేస్తూ ఉంటాయండి. తప్పకుండా ఇలాంటప్పుడు అయితే భగవంతుడు తప్పకుండా కూడా కరిగిపోతారనమాట. ఎప్పుడైనా కూడా నేను భగవంతుడికి మనసులో ఉన్నటువంటి కష్టాలను చెప్పుకున్నట్లయితే మనసులో ఉన్న బరువు అంతా కూడా తగ్గిపోయి మనసు తేలిక పడుతుంది. పుణ్యక్షేత్రాలకు ప్రతిరోజు ఎంతోమంది భక్తులు తరలి వచ్చి పూజలు, అభిషేకాలు, హోమాలు జరిపించుకుంటూనే ఉంటారు. అలాగే మరి కొంతమంది భక్తులు తలనీలాలను సమర్పించి తమ యొక్క మొక్కులను చెల్లించుకుంటూ ఉంటారు. ఇలా దేవాలయాలకు వెళ్ళి పూజలు, అభిషేకాలు, జపాలను జరిపించుకుంటూ మనసులో ఏదో తెలియని సంతృప్తి ఉంటుందని చాలామంది ప్రజలు చెప్తూనే ఉంటారు. ఇంకా చెప్పాలంటే ఏదైనా బాధగా అనిపించినా చాలామంది ప్రజలు దేవాలయానికి వెళ్తూ ఉంటారు. ఇలా వెళ్ళడం వల్ల మనసు అనేది ప్రశాంతత కలగడంతో పాటు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆ కష్టాన్ని ఎలా ఎదుర్కోవాలి అన్న శక్తిని తెలియకుండానే ఆ భగవంతుడు మనలో ప్రసాదిస్తాడు అని చాలామందికి కూడా నమ్మకం ఉంటూనే ఉంటుంది. అలాగే దేవాలయానికి వెళ్ళిన వారికి ఉన్న బాధను భగవంతుడు చెప్పుకొని బాధపడుతూ ఉంటారు. మరికొంతమంది దేవాలయాలకు వెళ్ళినప్పుడు కూడా కన్నీళ్ళను పెట్టుకుంటూ ఉంటారు. అయితే కొంతమందికి అనుమానం కూడా ఉంటుంది, భగవంతుని వద్ద ఏడవడం మంచిదా కాదా అని చాలామంది కూడా సందేహపడుతూనే ఉంటారు. అయితే భగవంతుడికి దగ్గరకు వెళ్ళినప్పుడు ఏడవడం మంచిదే అని చాలామంది పెద్దలు అయితే చెప్తూనే ఉంటారు. మనసులో బాధ అంతా కూడా పోయి మనసు తేలిక పడుతుంది, అనుకున్నది అవుతుంది, లేదా కష్టం తీరుతుందా లేదా అన్న మాటన పక్కన పెడితే మనసు చాలా కుదుట పడుతుంది, లోపల సంతోషం కలుగుతుంది. తెలియని ఒక భారం తొలగిపోయి ఈ భారాన్ని నేను తీసుకుని నీ కోరికను తప్పకుండా తొ నెరవేర్చి నీ కష్టాన్ని అంతా కూడా తొలగిస్తానని ఆ దేవుడు ఏదో తెలియని భరోసా ఇచ్చినట్టే మనసు కనిపిస్తూ ఉంటుంది. బాధ పోయినట్టు, బరువు తొలగిపోయినట్లు మనకి తప్పకుండా ఫీల్ అయితే కలుగుతుంది. కొంతమంది తమ బాధను ఎవ్వరికీ కూడా చెప్పుకోవడానికి ఇష్టపడరు. అలాగే వారు తమ మనసులోనే బాధను పెట్టుకొని వెళ్ళిపోతూ లోపల బాధపడుతూనే ఉంటారు. అయితే అలాంటి వారు భగవంతుని వద్ద తమ బాధను చెప్పుకొని ఏడవడం వల్ల మనసు చాలా తేలికపడుతుంది. చాలామంది భగవంతుడి దగ్గరకు వెళ్ళి వాళ్ళ యొక్క బాధను చెప్పి ఏడుస్తారు. ఒకవేళ తన కోరిక తీరినా భగవంతుడే తీర్చారని భావిస్తూ ఉంటారు. కాబట్టి దేవుడి దగ్గరికి వెళ్ళినా మన యొక్క బాధను చెప్పుకొని ఏడవడం కూడా మంచిదే అని పండితులు అయితే చెప్తున్నారు. మనసు కాస్త తేలిక పడితే మనపై ఉన్న ఏదో భారం తెలియకుండానే తగ్గిపోతుంది అని అనిపిస్తుంది. మనసంతా కూడా హాయిగా ఉంటుంది. అలాగే తెలియని ఒక పాజిటివ్ ఎనర్జీ మనలోకి వచ్చేస్తుంది. కాబట్టి మన బాధని భగవంతుడి ముందు చెప్పడం మంచిదే అని పండితులైతే తెలియచేస్తున్నారు. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరికొన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేవి చేయటానికి మాకు ఎంతో సపోర్టివ్గా అనిపిస్తుంది మీరు ఇచ్చే ఒక చిన్న లైక్. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching. జై శ్రీకృష్ణ.